TEJA TIMES కి స్వాగతం.
హాయ్ అండి, అందరికీ vinayakachaviti శుభాకాంక్షలు. నా పేరు పచ్చిగోళ్ళ సుధా, అమలాపురం. అసలు vinayakachaviti అంటే ఇంతకుముందు మనం ఏంటంటే పండగలన్నీ కూడా కొన్నేమో మగవాళ్ళకి సంబంధించినవి, కొన్నేమో ఆడవాళ్ళకి సంబంధించినవి, కొన్నేమో పిల్లలకి సంబంధించినవి అలా ఉంటాయి. కానీ vinayakachaviti అంటే అబ్బబ్బా అందరికీ సంబంధించిందండి. అందుకనే అందరికీ చాలా ఇష్టమైన పండుగ vinayakachaviti. మరి వినాయకుడు ఎలా ఉండాలి? బంగారం ఉండొచ్చు మన దగ్గర, వెండి ఉండొచ్చు, కానీ మట్టితో చేసిందే శ్రేష్టం. అంటే భూదేవిని మనం అంత కొలవాలన్నమాట. మట్టి మట్టిలోనే కలిసిపోవాలి. అందుకే అందరూ కూడా వినాయకుడిని మట్టితోనే తయారు చేసుకుంటారు. కానీ ఇప్పుడిప్పుడు ఏమైంది, ఈ సీసాలతోటి అన్నిటితోటి తయారు చేయడం, కలుషితమైన వాతావరణం తీసుకురావడం మన వాళ్ళంతా చేస్తున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ అందరికీ బుద్ధి వచ్చిందండి. అందుకని ఇప్పుడు మళ్ళీ అందరూ మట్టి విగ్రహాలు చేసుకోవడం, మట్టి విగ్రహాలు పంచిపెట్టడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఎవరికైనా మనకి ఇష్టమైన మనిషికి ఇష్టమైనది ఇస్తాం. ఎందుకు ఇస్తాము? వారి ప్రేమ పొందాలని. అలాగే ఆ భగవంతుడి ప్రేమ మనం పొందాలని ఆయనకి ఇష్టమైన పత్రాలతో మనం పూజ చేసి ఆయన భక్తితో చేసి ప్రేమను పొంది వరాలను పొంది మనం ఎప్పుడూ కూడా హాయిగా ఆనందంగా జీవించాలని కోరుకునే పండుగే Vinayaka Chavithi. Thank you, thank you so much.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.